నమస్తే, NK24TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం నెన్నెల శివారు సర్వే నెంబర్ 45లో గట్టు రాజయ్య మరియు తన సోదరుని పేరిట ఎకరం 10 గుంటల భూమి కలదని, ఆపోజిట్ పర్సన్ తన భూమి మరియు ఆపోజిట్ పర్సన్ భూమిని కొలవడానికి తనకు నోటీసులు పంపారని, అయితే నోటీసులు పంపి సమయం కాకముందే ఏడీ మరియు ఎంసీ కొలతలు చేసి పాత కొలతలు చేర్చి కొత్త కొలతలతో పాటు అక్కడ హద్దులు వేశారని రైతు రాజయ్య ఆరోపించారు. ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం రెవెన్యూ కార్యాలయంలో వినతి పత్రం అందించారు. తన భూమిలో నుండి 5 గుంటల భూమి ఆపోజిట్ పర్సన్ ఆక్రమంగా గురి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా NK24 టీవీతో ఆయన మాట్లాడారు.
పోలీస్ స్టేషన్ శివారులో 45 సర్వే నెంబర్ గల భూమి మా తల్లిదండ్రులు కొన్నారు. వాళ్ళు కొన్నప్పుడు నేను చిన్నగా ఉంటి. చిన్నగా ఉన్నప్పటి నుంచి దాన్ని అదే పెరటి మీద మాకు జీవనాధారం ఉన్నది. అది దాంట్లో రేగు చెట్టు ఉంటే రేగు చెట్లు కూడా ఆ కాయలు అమ్మి మా తల్లి ఏం చేసేది, వడ్లు కానీ జొన్నలు కానీ తీసుకొచ్చి మాకు అన్నం పెట్టేది. అయితే అప్పటి నుంచి మేము చేసుకుంటూ ఉన్న భూమిని ఇప్పుడు పల్లె చంద్రయ్య అది మన ఏడీని తర్వాత ఎంసీని పట్టుకొని వచ్చి సర్వే చేపించి ఆ భూమిని తీసుకున్నారు. 2003లో సర్వే చేసారు. అదే సర్వే ఇన్స్పెక్టర్ వచ్చి దాన్ని సర్వే చేసి అటు మా దీంతో హద్దు కాడికెళ్ళి తీసిండు, అటు పుప్పల భీమయ్య తీసిండ్రు. మళ్ళా తర్వాత 2004 సంవత్సరంలో ఫారెస్ట్ వాళ్ళ ల్యాండ్ తీసారు. ఫారెస్ట్ వాళ్ళ ల్యాండ్ తీసి పోయిన సంవత్సరం ఒక పంట తీసిండు, పెసరు పంట తీసిండు. అది తీసి మళ్ళీ వాళ్ళు ఏమేమి చేసారో మళ్ళీ వాళ్ళ భూమి వాళ్ళకైంది. తర్వాత ఈ సంవత్సరం ఈ 4 తారీఖు 6వ నెల మళ్ళీ సర్వే చేయించి మాకే భూమి 5 గుంటల భూమి తీసి తర్వాత ఫాదర్కి అయితే ఎంత భూమి తీసారు. దాని గురించి మా 5 గుంటల భూమి పోయిందని మాకు పెద్ద ఆవేదన ఉన్నది. మేమేమన్నా అంటే మా పొలగాడిని పోలీస్ స్టేషన్లో పిలిచిండ్రు. ఎస్ఐ పిలిచి అరే నీవు వాళ్ళ జోలికి పోకు, అక్కడ పోకు అని చెప్పిండు. చెప్తే అంటే మాకంటే ముందే ఆయన పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిండు అన్నట్టు. ఇక ఆయనే చేసిండు కదా, మేమెందుకు పోకటని మేము అక్కడ పోలీస్ స్టేషన్ వరకు పోలేదు. ఏమన్నా హద్దులు పెడతారు సార్ అని ఎస్ఐకి చెప్తే ఎస్ఐ అనుడు, అరే నువ్వు కూడా ఎంసీకి ఫీజు కట్టి నువ్వు దాన్ని సరి చేయించుకోవాలని ఆయన అన్నాడు. ఆయన అన్నంత మాత్రానికి మేము ఎటు తిరగకుండా మాట్లాడకుండా ఉన్నది. అది లాస్ట్కి చివరికి ఈరోజు ఆయన ఇత్తులు వేసుకుంటుంటే మా పెద్ద కొడుకు నారాయణ పోయి, ఇది ఏంది మా పెరట్లో మీరు పత్తి ఇత్తులు వేస్తారంటే, అది నీవు దిక్కున్న కాడ చెప్పుకో, పీక్కపో, ఏం చేసుకుంటావో చేసుకోపో అని మా మావని మీద దౌర్జన్యం చేసిండు. కొడతా తిడతా నీ మీదనే కేసు పెడతా అని మావని బనాయించిండు. బాగా దౌర్జన్యం చేసి ఇత్తులు వేసుకున్నాడు. ఇక నా కాలు ఇరిగింది, నేను ఎటు తిరుగుతట్లేదు. ఈ కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ దాని మీద చర్యలు తీసుకొని మా 5 గుంటల భూమి మాకు అయ్యేటట్టు చేయాలని మా యొక్క మనవి.